దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త 12వ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు ఒక విశ్రాంతి దినాన్న తన శిష్యులతో కలిసి ప్రయాణమవుతూ వెళ్తున్నారు. వెళుతున్న మార్గం మధ్యలో శిష్యులకు ఆకలి వేసిందట. ఆకలి వేసినప్పుడు వారు వెళుతున్న చేనులో ఉన్నటువంటి వెన్నులను తుంచి తినడం ప్రారంభించారు. యేసు ప్రభు శిష్యులు ఎక్కడికి వెళ్ళినా, యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళినా ఏదోటి తప్పు పట్టాలని ఉద్దేశం కలిగి పరిసయ్యులు ఎక్కడికక్కడ గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళ స్వభావము అంతే, తప్పు పట్టడానికి, తప్పు వెతకడానికే ప్రయత్నం చేస్తారు. వెంటనే అది చూసి విశ్రాంతి దినమున చేయకూడదు నీ శిష్యులు చేయుచున్నారు అని అడుగుతున్నారు. అసలు యేసు ప్రభు వారు వెళుతున్న ఆ పని నిమిత్తం, శిష్యులు వెళుతున్న ఆ పని నిమిత్తం వీళ్ళకేం పని, వీళ్ళు కూడా వెళ్ళడం ఏంటి? యేసు ప్రభు వారిని శిష్యులు ఎలాగ వెంబడించారో ఎప్పుడు కూడా కూడా ఉండి వెంబడించిన వారు ఈ పరిసయ్యులు కూడాను. కానీ వెంబడించడంలో శిష్యులు నిస్వార్థంగా ప్రభు మాటల ప్రకారంగా బ్రతుకుటకు వెంబడిస్తే, వీళ్ళు మాత్రం ఆయన మాటల్లో ఏదైనా దోషం ఉంటుందా అని వ్యతిరేకించడానికి వెంబడించినారు. వాస్తవానికి ఆ ధాన్యం లేకపోతే తినేటువంటి ఆ వెన్నులు తుంచడం దొంగతనం కాదు. దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన ధర్మశాస్త్ర ప్రకారం ఇతరుల పొలంలో పడి వెళ్ళినప్పుడు వారికి అవసరమైన దాన్ని తినేందుకు అనుమతి ఉంది. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 24, 25 వచనాల్లో, నీ పొరుగువాడి ద్రాక్ష తోట దారి గుండా వెళితే మీకు ఇష్టం ఉన్నటువంటి పండ్లన్నీ తినొచ్చు, కానీ గంపల్లో ఏరుకోవద్దని చెప్పాడు. పొరుగువాడు పంట పొలం మీదుగా వెళ్తుంటే మీ చేతిలోంచి కొన్ని వెన్నులు తుంచుకొని తినొచ్చు, కానీ అది కోసుకోవద్దు అన్నాడు. అంటే ఒక మనిషికి ఆకలి వేసినప్పుడు అవసరమైనప్పుడు వాటిని తినమని ఆల్రెడీ ధర్మశాస్త్రంలో ఉంది. కానీ వీళ్ళేమంటున్నారు, అసలు ముట్టుకోకూడదు కదా, తినకూడదు కదా అంటున్నాడు. అంటే విశ్రాంతి దినాన్న కనీసం వెన్నులు తుంచిన పని చేసినట్లే కదా అని. అంటే వారు ఎంత ధర్మశాస్త్ర ప్రకారంగా బ్రతుకుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ధర్మశాస్త్ర ప్రకారంగా బ్రతుకుతున్నారు, కేవలం వారు ఆచారబద్ధమైనది మాత్రమే, కానీ ఆత్మ సంబంధమైనటువంటి వ్యవహారం వాళ్ళలో లేదు. వాళ్ళు అంత పైన మాత్రమే. విశ్రాంతి దినాన్న పని చేయకూడదనే ఉద్దేశం, చివరికి రోగాలు కూడా నయం కాకూడదనేది వారి ఉద్దేశం. అంత కఠినంగా వారు ఉన్నారు. వాస్తవానికి విశ్రాంతి దినం ప్రభుని ఆరాధించే రోజు. ఆ రోజున ఎన్ని పనులున్నా మానేసి కేవలము దేవుని మాత్రమే ఆరాధించాలనేది సత్యమే. కానీ అవసరమైనప్పుడు ఆకలి వేసింది కనుక అది తుంచుకున్నారంతే. అంటే అవసరమైనప్పుడు మనం ఆరాధన మానేసి ఫంక్షన్కి వెళ్ళొచ్చా, లేకపోతే కార్యక్రమానికి వెళ్ళొచ్చా అంటే దేవుని ఆరాధించే రోజున ఏ ఇతరమైన వ్యవహారాలు చేయకూడదు. చిన్న పని చేయకూడదంటే నువ్వు ఫంక్షన్కి వెళ్తే అది ఎంత పెద్ద పని. అందుకని దేవుని వాక్య ప్రకారంగా బ్రతకాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విశ్రాంతి దినాన్న యేసుక్రీస్తు ప్రభు వారు వారికి చెప్పిన ఒక ఉదాహరణ కనపడుతుంది. ఏంటంటే, దేవాలయములో ప్రవేశించి యాజకులు తప్ప తానైనా తనతో ఉన్నవారైనా తినకూడని ప్రత్యక్ష గుడారములున్న సముఖపు రొట్టెల బల్ల మీద ఉన్న సముఖపు రొట్టెలను తిన్నాడు దావీదు. ఒక భయంకరమైన ఆకలి సమయంలో యాజకులు తప్ప ఇంకెవరు ముట్టకూడని రొట్టెలను తిన్నాడు దావీదు, దావీదుతో ఉన్న సహోదరులు. అది పెద్ద పాపం, అది ఘోరం, అసలు అది చేయకూడదు. అయితే దేవుడు ఏమన్నాడు? దావీదునేమీ చంపేయలేదు. వాస్తవానికి ప్రత్యక్ష గుడారంలో ఉన్నది ఎవరైనా ముట్టుకుంటే వారికి మరణం అవ్వాలి. కానీ దావీదుకి మరణం కాలేదు, కారణం ఉంది అక్కడ. అందుకని ప్రభు అంటాడు, దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, నేను కనికరాన్ని కోరుతున్నాను కానీ బలిని కోరటం లేదు అని ప్రభు వారికి మాట చెప్పడం జరిగింది. ఇంకా అంటాడు ఆయన, నేను విశ్రాంతి దినానికి ప్రభువునై ఉన్నాను అంటున్నాడు. కనుక నేనే ప్రభువునై ఉన్నాను, నాతో పాటు ఉన్నారు కనుక వారు చేసిన పని గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి యేసు ప్రభు ఉద్దేశం ఏంటి అని అంటే, మరొకసారి యేసు తన దైవత్వం గురించి ఎరిగి ఉన్నాడని మనం గమనించవలసిన సందర్భం ఇది. తాను విశ్రాంతి దినానికి ప్రభు అని నిజంగా ఆయన చెబుతున్న మాట మనం నమ్మాలి. విశ్రాంతి దినం దాని చట్టాలు సాక్షాత్తు దేవుడు ఏర్పాటు చేశాడు. నిర్గమకాండం 20 అధ్యాయము 1-8 వచనాల్లో ఆ మాటలు మనకు కనబడతాయి. ఆ చట్టాలను మార్చే హక్కు, వాటిని పట్టించుకోనవసరం లేదని మనుషులకు అనుమతిచ్చే హక్కు, వేరొక విధంగా వాటిని క్రమబద్ధం చేసే హక్కు ఆయనకు మాత్రమే ఉన్నది. ఎందుకంటే నిర్ణయించినది ఆయనే కనుక. ఒకవేళ దాన్ని మార్చాల్సి వస్తే ఆయన ఏదైనా మార్చగలడు అని. ఎందుకనంటే ఆయన దానికి ప్రభువై ఉన్నాడు కనుక. ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచన మార్చాలనుకుంటే మార్చగలడు అని చెప్తున్నాడు. విశ్రాంతి దినాన సమాజ మందిరానికి వెళ్ళారు. అక్కడ ఊచ చేయగలిగిన వాడు కనబడుతుంటే అక్కడ మళ్ళీ పరిసయ్యులు తయారయ్యారు. అక్కడ ఇలాగ ఆలోచన చేస్తున్నారు, ఇక్కడ ఏదో అద్భుతం జరుగుతుంది, ఆ ఊచ చేయగలిగిన వాడిని యేసుప్రభు చూస్తే బాగు చేసేస్తాడు అనుకొని ఆయన మీద నేరం మోపాలని ప్లాన్లో కూర్చున్నారంట. యేసుప్రభు వాళ్ళు వాళ్ళ హృదయాన్ని ఎరిగి ఇలాగ అడుగుతున్నారు, విశ్రాంతి దినాన్న ఏ మనుషుడినైనా స్వస్థపరచడం న్యాయమేనా అని అడిగారు. ఏం మాట్లాడతారు వాళ్ళు? మీలో ఎవరికైనా ఒక మనుషుడికి ఒక గొర్రెండి అది విశ్రాంతి దినాన్ని తప్పిపోతే, దాన్ని గుంటలో పడిపోతే దాన్ని పట్టుకొని పైకి తీస్తారా తీరా అని అడిగారు. వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఆయన అంటాడు, గొర్రె కంటే మనుషుడు శ్రేష్టమైన వాడు కనుక విశ్రాంతి దినాన్ని మేలు చేయడం ధర్మం అని చెప్పేసి ఆ మనుషుడితో అంటున్నాడు, నీ చేయి చాపు అన్నాడు. వాడు మొదటి చెయ్య ఎలాగైతే చక్కగా ఉందో రెండో చెయ్యి కూడా ఎండిపోయిన ఊచ చెయ్య సమానంగా వచ్చేసిందంట. రెండు చేతులు ఒకేలాగా మారిపోయాట. వాళ్ళకి ఆశ్చర్యం అనిపించేసింది. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక పరిసయ్యులందరూ బయటికి పోయి పళ్ళు కొరుక్కుంటూ ఆయన ఏదో విధంగా చంపాలరా అని ప్లాన్ చేసుకుంటున్నారు. మంచి చేసేవాడిని ఎప్పుడు ఈ సమాజం బతకనిచ్చింది? యేసు ప్రభు వారిని చంపాలని ప్రయత్నమే, తర్వాత చంపేశారు. అలాగే దేవుని భక్తులను ఎంతో మందిని చంపించేశారు.
గ్రహం బెల్ గారు ఫ్యామిలీతో పాటు పరిచర్లో ఉంటే వ్యాన్లో పెట్టి పెట్రోల్ పోసి మరీ తగలబెట్టేశారు. ఎక్కడో ఇంగ్లాండ్ దేశం నుంచి ఒరిస్సా రాష్ట్రానికి వచ్చి పేదలకు సహాయం చేస్తూ, కుష్ఠరోగులకేమో బాగు చేసుకుంటూ పరిచర్య చేస్తుంటే ఆయన బతకనివ్వలేదు ఈ సమాజం. దేవుని కొరకు నమ్మకమైన వ్యక్తులుగా బ్రతుకుతున్న దైవజనులు ఎంతో మంది, వాళ్ళు బ్రతకనిచ్చినారా? ఏం బ్రతకనివ్వటం లేదు. అమెరికాలో ఒక గొప్ప దైవ సేవకుడు దేవుని కొరకు రోషం కలిగి బ్రతుకుతుంటే పరిచర్య చేసి అక్కడ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. అమెరికాలో పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు అనే వ్యవహారాలు ఉన్నాయి. అలాంటివి తప్పు అని ఖండితంగా చెప్పినాడు ఆయన. వాళ్ళు వివాహాలు చేసుకుంటే ఇది తప్పు అని చెప్పాడు. వ్యభిచార సంబంధమైన జీవితాలు ఉండకూడదని చెప్పాడు. ఇంకా చాలా చాండాలమైన విషయాలు ఉన్నాయి, వాటన్నిటినీ మార్చుకోవాలని ఖండితంగా చెప్పాడు. యవనస్తులు భయంకరంగా పాడైపోతుంటే ఆ యవనస్తులకు దైవవాక్యం చెప్పి క్రీస్తు మార్గంలో పరిశుద్ధులుగా మార్చేశాడు, మారుస్తున్నాడు. 31 సంవత్సరాల యవనస్తుడు ఆయన, ఆయనని షూట్ చేసి చంపేశారు. వాళ్ళకి ఏమొచ్చింది అసలు పోయే కాలం కాకపోతే? దానివల్ల ఏంటి ప్రయోజనం? ఒక మంచోడిని చంపేయాలనుకోవడం ఏంట్రా బుద్ధి లేని వాళ్ళారా? ఎందుకు మీ దుర్మార్గం, మీ అన్యాయం? ప్రజలు మారుతున్నారు కదా, చెడుతనం విడిచిపెడుతున్నారు కదా, దుర్మార్గాన్ని మానేశారు కదా, పాపాన్ని విడిచిపెట్టారు కదా, అక్రమాన్ని మానేస్తున్నారు కదా. బాగా బ్రతుకుతుంటే వాళ్ళను బ్రతికి నీరేంటండి? బాగా బ్రతికే వాళ్ళుగా మారుతున్న బోధ చేసే వాళ్ళని బ్రతికి నీరేంటండి ఈ సమాజం? మొన్న ఒకడు అంటాడు, క్రైస్తవులు బ్రతకూడదు, చర్చెస్ ఉండకూడదు అంటున్నాడు వాడు. ఎందుకు ఉండకూడదురా పనికిమాలోడా? చర్చిలుంటే నీకేమి నష్టం వచ్చింది? ఎన్ని కుటుంబాలు బాగుపడుతున్నాయి? ఎంతమంది క్షేమంగా ఉన్నారు? ఎంతమంది కుటుంబాల్లో గొడవలు మానిపోయాయి? ఎంతమంది అక్రమాలు మానేశారు? అక్రమ సంబంధాలు విడిచిపెట్టారు, త్రాగుడు విడిచిపెట్టారు, లోక సంబంధమైన పేకాట్లు విడిచిపెట్టారు, అపవిత్రమైన కార్యాలు విడిచిపెట్టారు. బాగున్నారు ఇప్పుడు ప్రజలు. బాగోవడం వీళ్ళకి ఇష్టం లేదు, నాశనం అయిపోవాల. దెయ్యం పట్టినోళ్ళు వీళ్ళందరూ కూడా. అంటే పాస్టర్ గారు దశంభాగాలు తీసేసుకొని బతికేస్తున్నారు, కార్లు మేళ్ళ గడేసుకుంటున్నారు అని ఓ మాట ఇలా చెప్తాను.
ఒకవేళ పాస్టర్ గారే కనుక జనాలు పొలమంట వెళ్ళిపోవడం వల్ల డబ్బులు సంపాదించి కార్లు మేళ్లు కట్టుకుంటే వాళ్ళ దృష్టిలో ఒక్కడే కదా బాగుపడ్డాడు, ఒకడే కదా డబ్బులు సంపాదించాడు, మిగతా వాళ్ళందరూ చెడితనం మానేశారు కదా, ఈ ఒక్కడు గురించి వాళ్ళు మంచిగా మారిన వాళ్ళందరినీ పాడు చేయడం ధర్మమేనా? ఎవరో ఒకరో ఇద్దరో ఐదుగురో ముగ్గురో ఉండుంటారేమో డబ్బులు సంపాదించి అలాగున ఆస్తులు సమకూర్చున్న వాళ్ళు. మిగతా వాళ్ళందరూ యథార్థంగా దేవుని సేవ చేస్తున్నారు. ప్రజలు మారటం కొరకు ప్రభు పాదాల దగ్గర కడుపు మార్చుకుని మోకాళ్ళు వేసి కన్నీళ్లతో ఆయన పాదాలు పట్టుకుని బ్రతుములాడుతున్నారు. ప్రజల రక్షణ కొరకు నిరంతరం ప్రయాసపడుతున్నారు. అందరూ నిజమైన సేవకులే. ఎవరో ఒకరో ఇద్దరు ఉండుంటారు చెడు పనులు చేసేవాళ్ళు. దానికి అందరినీ ఆపాదించడం సరైన విధానం కాదు. పరిసయ్యులు అనుకుంటున్నారంట, ఏది ఏమైనా చంపేయాలి ఆయన్ని. ఆయన బయటకు వచ్చారట. కొంతమంది ఇంకా రోగం కలిగిన వాళ్ళు ఉంటే అక్కడ వాళ్ళను కూడా బాగు చేసేసాడు. ప్రజలను బాగు చేస్తుంటే, వారికి క్షేమం ఇస్తుంటే వీళ్ళకి నచ్చలేదంటే వాళ్ళ రాజ్యం కూలిపోతుంది, వారి అన్యాయం ఆగిపోతుంది, వారి మోసాలు ఆగిపోతున్నాయి, వారి దందా ఆగిపోతుంది. అందుకే వాళ్ళకి బాధ అనిపిస్తుంది. ప్రవచనం యెషయా గ్రంథంలో 42వ అధ్యాయంలో మొదటి నుంచి 7 వచనాలు చదివితే యేసుక్రీస్తు కొరకు చెప్తున్న ప్రవచనం ఇక్కడ కనపడుతుంది. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పాటు చేసుకున్నాను అని, ఆయన కార్యాలు జరిగించగలిగిన దేవుడు అని, యేసుక్రీస్తు ప్రభు మీద నా ఆత్మను ఉంచి అనే మాట అక్కడ ఉంటది. ఆ మాటలు ఇక్కడ జరుగుతున్నాయి. దెయ్యం పట్టిన గుడ్డోడు మోగోడు వచ్చాడంట, ఒకరిని తీసుకొచ్చారు. దెయ్యం పట్టడం వల్ల గుడ్డితనం వచ్చింది, మాట కూడా పడిపోయింది. యేసు ప్రభు దగ్గర తీసుకొస్తే అతను స్వస్థపరిచారు. మంచి పని చేశాడు కదా. ఒక గుడ్డోడికి చూపు వచ్చింది, ఒక మోగోడికి మాట వచ్చింది, మంచి పని చేశాడు యేసు ప్రభు వారు. వాళ్ళకి అది నచ్చలేదు. ప్రజలందరూ ఆశ్చర్యపడి ఆనందపడి, ఈయనేమో మేము దావీదు కుమారుడు అనుకున్నాం, అంటే యోసేపు కుమారుడు అనుకుంటున్నాం అంటే, పరిసయ్యులు ఆ మాట విని ఆ దెయ్యం పట్టడం వల్ల ఇది పెద్ద దెయ్యాలకి లీడరు, అందుకని ఇలాంటి కార్యాలన్నీ చేస్తున్నాడు అంటున్నాడు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఒక వంక పెట్టడమే. అద్భుతం జరిగింది, దెయ్యం పోయింది, మోగోడు బాగుపడ్డాడు, గుడ్డోడు చూశాడు, ప్రభా మంచి పని చేసావు, సంతోషం, కుటుంబానికి సంతోషం అని చెప్పడం మానేసి దెయ్యాల వల్ల వెళ్ళగొడుతున్నాడు, ఇతనేమో దెయ్యాలకి అధిపతిని స్వాధీనం చేసుకొని ఉన్నాడు అంటాడు. అప్పుడు ప్రభు చెప్తారు, తనకు తానుగా విరోధంగా ఏర్పడే ఏ రాజ్యం కూడా నిలబడదు కదా. సాతాను సాతానునే వెళ్ళగొడితే ఏం ప్రయోజనం ఉంటుంది? అయితే మీ వాళ్ళు ఉన్నారే, మీరు కూడా మీ దగ్గరకు వచ్చినప్పుడు దయ్యాలు వదలగొడుతున్నారే, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? మీరు కూడా దయ్యం పట్టుకోవడం వల్ల ఎలా జరిగిందా? మీకు కూడా దెయ్యాలు పెద్ద అధిపతి మీ స్వాధీనంలో ఉన్నాడా? అప్పుడు పరిసయ్యులు కూడా దెయ్యం పట్టుకున్న వాళ్ళని వదలగొడుతున్నారు. ఒకడు అంటాడు, యేసుప్రభు నమ్ముకున్న పాస్టర్ గారులే కాదు దెయ్యాలు వదలగొట్టడం, దర్గాలో ఉన్న ముస్లిం కూడా వదలగొడుతున్నాడు, భూత వైద్యుడు కూడా దెయ్యాలు వదలగొడుతున్నాడు, వీళ్ళందరూ దేవుని వల్లనైనా వదలగొడుతున్నారు అంటున్నాడు. వాడి ఆలోచన ఏంటంటే, పాస్టర్ గారు దెయ్యాలను వదలగొడుతున్నాడు, దర్గాలో ఉన్నవాడేమో అతను కూడా దెయ్యాలను వదలగొడుతున్నాడు, భూత వైద్యుడు కూడా దెయ్యాలు వదలగొడుతున్నాడు కదా అని. వారు ఎలా వదలగొట్టారనేది ప్రాముఖ్యం కాదు. దేవుని సేవకులు దేవుని శక్తితో నింపబడిన వారై వదలగొడుతున్నారనేది వాస్తవం. ఇక్కడ ఏం చెప్తున్నాడు అని అంటే, తనకు తానుగా విరోధంగా ఏర్పడిన ఏ రాజ్యము నిలవదు అని. అంటే తన కుటుంబం కానీ తన వ్యవస్థకు కానీ ఎవడైనా వ్యతిరేకంగా ఆడే మారిపోతే అదేమి నిలబడుతుంది అంటూ వారితో అంటున్నాడు. ఇదిగో మీరు మాట్లాడుతున్న మాట చాలా భయంకరమైనది. మీరు ఆత్మ విషయమై దూషణ చేస్తున్నారు. ఆత్మ విషయమైన దూషణకు క్షమాపణ లేదు. మీరు మామూలుగా యేసుక్రీస్తుని దూషించినప్పుడు ఒకవేళ క్షమాపణ మీకు దొరకచ్చు, కానీ ఆత్మ విషయమై పరిశుద్ధాత్మను గనుక విరోధంగా మాట్లాడితే మీకు క్షమాపణ లేదు అని ప్రభువారు చెప్తున్నారు. మనుషులు పశ్చాత్తాపడేలాగా చేసేది దేవుడే. పవిత్రమైనటువంటి హృదయం కలిగిన ఉండవలసిన వారు అపవిత్రపరచబడిన వారై హృదయ కాఠిన్యాన్ని బట్టి దేవుని ఆత్మను దూషిస్తూ ఉన్నారు. వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు.
ఒకవేళ వాళ్ళు మాట్లాడుతున్న మాట పశ్చాత్తాపడాల్సిందైతే దానికి క్షమాపణ దొరుకుతుంది. కానీ ఇది పశ్చాత్తాప పడకూడనిది. అయినా దానికి వారు హృదయాలు కఠినమైపోయి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎప్పటికీ దాని విషయంలో పశ్చాత్తాపడరు. అందుకనే వారు పాపానికి క్షమాపణ లేదు అని ప్రభు చెప్తున్నారు. పరిసయ్యుల్లో కొందరు, శాస్త్రుల్లో కొందరు ఆయన ఇలాగంటున్నారు, నీ వల్ల ఒక సూచక్రియ మేము చూడాలనుకుంటున్నాం అన్నారు. ఆయన మాట్లాడుతున్న మాట అంటే, వ్యభిచారులైన చెడ్డ తరం వారు నన్ను సూచక్రియ అడుగుతున్నారు అంటున్నాడు. ఆయన మాటలు చాలా స్ట్రాంగ్ ఉంటాయండి. ఆయన మాటకి ఎదురు చెప్పగలిగిన దమ్ము ధైర్యం ఎవరికి లేదు. వినయం, నమ్మకం గల హృదయము క్రీస్తు చేసిన అద్భుతాలు ఆయన అభిషక్తుడు అనడానికి రుజువులు. నమ్మకూడనిది పట్టుబట్టి కూర్చున్న వారు కళ్ళు చెదరగొట్టే అద్భుతాలైనా సరే వారిని నమ్మించలేవనేది వాస్తవం. ఇప్పుడు ఇన్ని కార్యాలు జరిగితే వాళ్ళు చూసి నమ్మలేనిది ఇప్పుడు ఏదో సూచక్రియ చేయమంటున్నారు యేసు ప్రభు వారిని. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, యోనా ఎలాగైతే చేప కడుపులో 3 దినాలు ఉన్నాడో మనిషి కుమారుడు కూడా అలాగే 3 దినాలు ఉన్న తర్వాత బ్రతుకుతాడు అని చెప్పారు. యోనా కంటే నేను గొప్పవాణి అని ప్రభు చెప్తున్నారు. షెబా దేశం నుంచి వచ్చినటువంటి రాణి ఉందే, ఆమె సొలొమోను జ్ఞానాన్ని పరీక్షించడానికి వెళ్ళింది. మీకంటే ఆమె చాలా బెటరు అని చెప్తూ సొలొమోను కంటే నేను గొప్పవాణ్ణి అంటున్నాడు ప్రభు. అనంతరం వాళ్ళందరికీ అర్థమవటానికి ఒక మాట చెప్తున్నారు. అపవిత్రాత్మ ఒక మనిషిని పట్టుకుని వదిలిపోయింది, అది నీరు లేని చోటుకు వెళ్ళిపోయింది. కొన్ని దినాలైన తర్వాత నేను వదిలి వచ్చిన ఇంటికి వెళ్తానని అది ఆలోచన చేసి వచ్చింది. అయితే ఈ ఇల్లు ఊడ్చి అమర్చి ఉన్నది అన్నాడు. అంటే యేసుక్రీస్తు లేకుండా వారు బాహ్యమైనటువంటి నీతిని, బాహ్యమైనటువంటి శుద్ధతను వారు కలిగి ఉన్నారు. అందుకనే వారు బాహ్యంగా కలిగినటువంటి ఆ నీతి పనికి మాలింది, అది వృధా అయినది అని ప్రభు చెప్తున్నారు. శుభ్రంగా ఊడ్చి సరిపెట్టి ఉండడం, శుభ్రం చేయబడి ఉండడం దేవుని నిమిత్తం కాకుండా వారి నిమిత్తం వారికి వారు శుభ్రం చేసుకున్నారు. అక్కడ దేవుని ఆత్మ కానీ యేసుక్రీస్తు ప్రభు వారు కానీ లేరు కనుక ఆ చెడ్డదైన దయ్యం మరి 7 చెడ్డమైనవి తీసుకొచ్చి ఆయన ఆ వ్యక్తిలోని ప్రవేశించారట. అలాగే మీరు కూడా మీ హృదయంలో దురాత్మ చేత నింపబడిన వారుగా ఉంటారు. దిద్దుబాటు కానీ, సంస్కరణ కానీ, మత సంబంధమైన స్వేచ్ఛ కానీ, నైతికమైన జీవం మాత్రం మీకు ఏమాత్రం లేరు. మనిషి స్థితిని భద్రంగా క్షేమంగా అవి చేయలేవని ప్రభు చెప్తున్నాడు. వీళ్ళు అలాంటి సొంత శుభ్రం చేసుకున్నారు. ప్రభు లేని జీవితాలు ఇలాగే ఉండిపోతాయి అని చెప్పారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉంటుండగా యేసు ప్రభు వారిని కన్న తల్లి అయిన మరియమ్మ, వారి యొక్క సహోదరులు యేసు ప్రభు వారు ఎక్కడున్నారని వెతుక్కుంటూ వచ్చారు. మంచి ఉద్దేశంతో కాదు, ఆయన బోధ ఆపి ఇంటికి తీసుకెళ్ళిపోవాలి అనే ఉద్దేశం. అందుకే ప్రభు అంటారు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? ఆయన తన శిష్యుల వైపు చేయి చాచి అంటున్నాడట, ఇదిగో నా మాట విని నా తండ్రి చిత్త ప్రకారం చేసే వీరే నా సహోదరులు, వీరే నా తల్లి అని. అంటే యేసు ప్రభుకి ఎంత గొప్ప మనసు అని అంటే, ఆత్మ సంబంధమైనటువంటి బంధాలు, ఆధ్యాత్మిక సంబంధమైన కుటుంబ సంబంధాలు కంటే ఎంతో ప్రియమైనవని, ప్రధానమైనవని ఆయన మాటల యొక్క భావం మనకు అర్థమవుతుంది. అంటే కుటుంబము కంటే తండ్రి చిత్తం నెరవేర్చడము ప్రాముఖ్యము అని ఆయన మాట్లాడుతున్నాడు. సహోదరులైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెండ్రులైనా, తల్లులైనా, భూములైనా విడిచిపెట్టమని చెప్పిన ప్రభువారు తన కుటుంబాన్ని గురించి చెప్తున్న మాట, ఆయన తండ్రి చిత్త ప్రకారంగా చేసేవాడే నాకు సహోదరుడుగా సహోదరిగా ఉంటుందని. కనుక ఇక మీదట మన చిత్తం మన ఇష్టం కాకుండా దేవునికి ఇష్ట ప్రకారంగా కనుక జీవించగలిగితే మనం ఆయనకి సహోదరులుగాను, మనం యేసు ప్రభుకి తల్లిగా ఉండే భాగ్యాన్ని ఆయన ఇస్తాడట. అట్టి విధంగా వాక్యానుసారంగా జీవిస్తూ అపవిత్రమైనటువంటి మనసులు దూరం చేసుకుని పవిత్రంగా బ్రతకండి. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.